అందరికంటే ఎక్కువ మానసికంగా శారీరకంగా కృంగిపోయాడని ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయ్యా, అందరికంటే ఎక్కువ నేనే బాధ గుండా వెళ్తున్నా, అందరికంటే ఎక్కువ నాకే కష్టాలు. మా అన్న బాగున్నాడు, మా తమ్ముడు బాగున్నాడు, మా చెల్లి బాగుంది, మా అక్క బాగుంది, మా ఇంట్లో అందరూ బాగున్నారు, నేను ఒక్కదాన్నే ఈరోజు ఇంత దీనస్థితిలో ఉన్నాను. మా ఇంట్లో అందరూ సెటిల్ అయ్యారు, నేను ఒక్కడనే ఇంకా సెటిల్ కాకుండా తెగిపోయిన గాలిపటంగా నా జీవితం ఉంది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయ్యా, మా ఇళ్ళల్లో అందరూ బాగున్నారయ్యా, నా పరిస్థితి బాగాలేదు. మా ఇంటిలో అందరి పరిస్థితి బాగుంది, మా బంధువుల్లో అందరి పరిస్థితి బాగుంది, కానీ నా కుటుంబ పరిస్థితి బాగాలేదు అని మీరు అనుకుంటున్నారా? అక్కడ చాలామంది గుంపులు గుంపులుగా పడుంటే యేసయ్య కళ్ళు వెళ్ళి ఎవరి మీద పడినాయో చెప్పండి, చెప్పండి చెప్పమంటారండి? అందరికంటే హీనమైన స్థితిలో ఎవడున్నాడో వాడి మీదే యేసయ్య కళ్ళు పడినియండి. ఈరోజు ఒకవేళ మనలో ఇక్కడ కూర్చున్న వారిలో అందరికంటే నా పరిస్థితే బాగోలేదు అని మీలో ఎవరైనా అనుకుంటున్నట్లయితే మీకు శుభవార్త, ఈరోజు నా ప్రభువు నీ వైపే చూస్తున్నాడు. ఈరోజు నా ప్రభు నీ జీవితంలోనే అద్భుతము చెయ్యాలి ఆశపడుతున్నాడు. నాకు ఎవ్వరూ లేరు కదయ్యా. ఒకవేళ అదే నీ జవాబు అయితే ప్రభువు అంటున్నాడు, ఎవరు లేకపోవడం ఏమిటి, అందుకేగా నేను వచ్చింది, నీకు తోడుగా ఉండడానికే వచ్చా, నీకు అండగా ఉండడానికే వచ్చా, నిన్ను ఆశీర్వదించడానికే వచ్చా, నిన్ను అద్దరికి చేర్చడానికే నేను వచ్చా, నిన్ను రక్షించడానికే వచ్చా, నిన్ను పరలోకం చేర్చడానికే వచ్చా. ఎంత మంచి దేవుడు అండి. ఈరోజు ఈ సందేశం ద్వారా దేవుడు నీతో మాట్లాడా? ఈ సందేశం ద్వారా నీ గుండెల్లో ఉన్నటువంటి దిగులును దేవుడు చూసి ఏర్పడిన పగుళ్లను దేవుడు పూడుస్తున్నాడా? ఈ సందేశం నా కోసమేనయ్యా, దేవుడు నాతోనే మాట్లాడాడయ్యా, నా హృదయాన్ని సంపూర్ణంగా ప్రభు చేతిలో పెడుతున్నా, నా జీవితాన్ని ప్రభువుకు అంకితం చేస్తున్నా, మంచి దినాలు నేను కోరుకుంటున్నా, నా నోటిని అదుపులో పెట్టుకుంటా, కీడు చేయడం మానేస్తా, చెడుతనాన్ని విడిచిపెట్టేస్తా, నా ప్రభువు నీతిమంతుల్నే చూస్తాడు కనుక నేను నీతిగా జీవిస్తా, ఆయన వారి ప్రార్థనలే వింటాడు కనుక నీతిమంతునిగా నేను జీవిస్తా, నా ప్రార్థనలు ప్రభు ఆలకించి జవాబు ఇవ్వాలని ఆశిస్తున్నా అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా?